Hi friends, welcome to my channel iView three sixty. ఈరోజు ఈ వీడియోలో నేను ఏం షేర్ చేసుకోవాలనుకుంటున్నానంటే, నేను చేసిన వీడియోలలో ఒక వీడియో చేసిన చేశాను. ఆ వీడియోలో ఏంటంటే, ఇండియాలో ఉంటూ అమెరికన్ డాలర్స్ సంపాదించడం ఎలా అనే దాని మీద నేను వీడియో చేశాను. దానికి మంచి రెస్పాన్స్ వచ్చింది. ఆ తర్వాత చాలామంది టీచర్స్ వాళ్ళు కామెంట్ సెక్షన్లో కామెంట్స్ చేశారన్నమాట, ఎలా చేయాలి చేయాలి ఏంటి అన్నది. కాబట్టి అందుకోసం అని చెప్పని నేను కొన్ని ఎక్కడ ఎలా అప్లై చేయాలి ఏంటి అన్నది ఒక ఫైవ్ డిఫరెంట్ ప్లాట్ఫామ్స్ గురించి చెప్దామని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం మీరు చూస్తున్నట్లయితే నా ఛానల్ని నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. సరే, మరి ఇక వీడియోలోకి వెళ్ళిపోతే మీ రెస్పాన్స్కి చాలా thank you. Comments చేసిన వాళ్ళందరికీ చాలా thank you. అలాగే అంటే మీరు వాచ్ చేస్తున్నారని నాకు అర్థమైంది. అలాగే కామెంట్స్ వల్ల ఇప్పుడు మీకు ఉన్న కా క్వశ్చన్స్ అన్నిటికీ ఆన్సర్ చెప్పడానికి కుదురుతుంది, అదే అవకాశం ఉంటుంది నాకు. నాకు మీరు అలా కామెంట్స్ చేస్తే నాకు ఇంకా మో మోటివేషన్గా ఉంటుంది. ఇంకో ఇంకా ఏమిటంటే ఎక్కువ రీసెర్చ్ చేసి నేను మీ ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి కూడా కుదురుతుంది అనమాట. కాబట్టి మీరు కామెంట్స్ చేసి మీకు ఇంకా నాకు క్వశ్చన్స్ ఉంటే నాకు చెప్తా, కామెంట్స్లో తెలియజేయండి నాకు. సరే, ఇక వీడియోలోకి వెళ్ళిపోతే ఒక ఐదు ప్లాట్ఫామ్స్ నేను ఇప్పుడు ఈ వీడియోలో చెప్తాను. ఇంకా ఇంకా చాలా ప్లాట్ఫామ్స్ ఉన్నాయి ఆన్లైన్లో చేసుకునే జాబ్స్. అవి నేను ఇంకొక ఇంకా ఇంకా ముందు ముందు వేరే వీడియోస్లో కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. ప్రస్తుతానికైతే ఒక నేను ఫైవ్ ప్లాట్ఫామ్స్ నేను చెప్తాను. అవి ఆన్లైన్లో ఇప్పుడు నేను చెప్పబోయే జాబ్స్ అన్నీ కూడా అండి మీకు పర్ అవర్ ఎన్ని డాలర్స్ ఇస్తారు అనేది మీకున్న క్వాలిఫికేషన్స్ని బట్టి, మీకున్న ఎక్స్పీరియన్స్ని బట్టి, మళ్ళీ దా ఆ సబ్జెక్టుకు ఉన్న డిమాండ్ని బట్టి కూడా ఉంటుంది రేటు డిసైడ్ చేసుకోవటం అనేది. ఈ జాబ్స్ ఏంటంటే ఎక్కడి నుంచి అయినా మీరు చేసుకోవచ్చు. ఫ్లెక్సిబుల్ స్కెడ్యూల్ ఉంటుందన్నమాట. ఏ టైంలోనైనా చేసుకోవచ్చు, ఎక్కడి నుండైనా చేసుకోవచ్చు. ఒక్కోసారి ఏంటంటే కొన్ని వెబ్సైట్లలో మీ రేటు, మీరు ఎంత ఫీజు మీకు ఎంత కావాలో ఆ రేట్ కూడా మీరే డిసైడ్ చే చేసుకోవచ్చు, మీరు ఫిక్స్ చేసుకోవచ్చు ఎంత రేట్ తీసుకోవాలనుకుంటున్నారో. ఇవన్నమాట ఈ జాబ్ వల్ల, online teaching వల్ల అడ్వాంటేజెస్. ఇంకా ఇంకేంటంటే ఇక ఫస్ట్ది నేను చెప్పేది ఒక ఫస్ట్ ప్లాట్ఫామ్ ఒకటి ఉంది. అదేంటంటే ప్రీప్లై డాట్ కామ్ అని ఉంది.
దా ఆ వెబ్సైట్లోకి వెళ్ళిపోతే దానిలో సబ్ అన్ని రకాల సబ్జెక్ట్స్ టీచర్స్ ఉంటారనుకుంటా, దాని ఉంటారు దానిలో. దానిలోకి వెళ్ళి మీరు మీ ప్రొఫైల్ అంటే మీ అకౌంట్ క్రియేట్ చేసుకోవాలి. క్రియేట్ చేసుకున్న తర్వాత దానిలో మళ్ళీ ఏమేమి ఎంత ఉంది మీకు ఎక్స్పీరియన్స్, దానిలో అప్లికేషన్ లాగా ఉంటుంది కదా, మీ ప్రొఫైల్ క్రియేట్ చేసుకున్న తర్వాత వాళ్ళ క్వశ్చన్స్ అండ్ ఆన్సర్స్ అవన్నీ కూడా మీ అకౌంట్ క్రియేట్ చేసుకుని వాళ్ళ ఆ క్వశ్చన్స్ అన్నిటికి కూడా మీరు ఆన్సర్స్ చేసి ఫిలప్ చేసినట్లయితే ఇంకా దా ఆ వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత ఈ క్వశ్చన్స్ ఇవన్నీ సబ్మిట్ చేసిన తర్వాత మళ్ళీ మీరు వెయిట్ చేయాల్సి ఉంటుంది వాళ్ళ దగ్గర నుంచి రిప్లై ఇవ్వడానికి. మరి అది ఇంటర్వ్యూ ప్రాసెస్ ఎలా ఉంటుందో తెలియదు. కొంతమందికి ఆన్లైన్లో ఇంటర్వ్యూ చేస్తారు వాళ్ళని హైర్ చేసుకునే ముందు టీచర్స్ని. అట్లాగా వాళ్ళ ప్రాసెస్ వాళ్ళు నెక్స్ట్ స్టెప్స్ ఏంటో చెప్తారనమాట. ఫస్ట్ మీరు అకౌంట్ క్రియేట్ చేసుకొని అందులో అప్లై చేస్తే వాళ్ళు మీకు తెలియజేస్తారనమాట. సెకండ్ది ఏంటంటే ఇంకొకటి మ్యాజిక్ ఇయర్స్. సెకండ్ ప్లాట్ఫామ్ ఏంటంటే మ్యాజిక్ ఇయర్స్. దానిలోనేమో ఫోర్ టు ట్వెల్వ్ ఇయర్స్ వాళ్ళ వరకు, ట్వెల్త్ గ్రేడ్ వరకు, I mean twelfth grade వరకు మీకు సబ్జెక్ట్స్ టీచ్ చేయడానికి, ఆన్లైన్లో టీచ్ చేయడానికి ఉంటుందన్నమాట. దానిలో వెళ్ళి మీరు ఆ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు చెక్ చేసి చూడండి ఏమేమి చే ఏమేమి వాళ్ళు వాళ్ళకి టీచర్స్ నీడెడో వాళ్ళు అక్కడ మీకు మీ ప్రొఫైల్ ఏ సబ్జెక్టు ఓపెన్ చేసుకోవడానికి ఉందో చూసుకొని దానిలో అప్లై చేసుకోండి. ఫస్ట్దేమో ప్రీప్లై డాట్ కామ్, సెకండ్దేమో మ్యాజిక్ ఇయర్స్ డాట్ కామ్. నేను కింద డిస్క్రిప్షన్లో వీటన్నిటికీ నేను లింక్స్ ఇస్తాను, మీరు దానికి వెళ్ళి లింక్ లింక్ క్లిక్ చేయండి, చూడండి లోపలికి వెళ్ళి ఏముంటుందో. ఆ తర్వాత థర్డ్ వన్ వచ్చేసరికి Q kids dot com Q kids dot com. ఇది మాత్రము ఇంగ్లీష్ ఓన్లీ ఇంగ్లీష్ టీచర్స్కి మాత్రమే ఇది ఈ ప్లాట్ఫామ్ అనమాట, ఇంగ్లీష్ టీచ్ చేయడానికి. ఇంకా ఇవి ఇంగ్లీష్లో ఇవి జిఆర్ఈ, టోఫెల్ అని మన ఇండియాలో ఉంటాయి కదా, అలాంటి వాళ్ళకి ఇంగ్లీష్ లిటరేచర్స్ చేసే వాళ్ళకి, ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎవరికైనా అట్లాగా వేరే ఇప్పుడు స్పానిష్ వాళ్ళు వాళ్ళు ఉంటారు కదా, వేరే లాంగ్వేజ్ వాళ్ళు, వాళ్ళు నేర్చుకోవాలనుకుని ఇంగ్లీష్ లిటరేచర్స్ ఇంగ్లీష్ టీచర్స్ని ప్రిఫర్ చేస్తూ ఉంటారు కదా. అందుకోసమని ఓన్లీ ఈ ప్లాట్ఫామ్ ఎవరికంటే ఇంగ్లీష్ టీచర్స్కి మాత్రమే అన్నట్టుగా ఉంది. అందులో ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. మీరు వెళ్ళి ప్రతి ఏ వెబ్సైట్ అయినా మీరు వెళ్ళి దాని అకౌంట్ ఓపెన్ చేసుకొని, ప్రొఫైల్ ఓపెన్ చేసుకొని వాళ్ళు అడిగే క్వశ్చన్స్కి ఆన్సర్ చేస్తే సరిపోతుంది. ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే క్యూకిడ్స్ థర్డ్ వన్ అయిపోయింది. ఫోర్త్ వన్ వచ్చి V I P kid, V I P kid dot com. అదేంటంటే అది కూడా ఇంగ్లీష్ టీచర్స్ ప్లాట్ఫామే, ఆన్లైన్లో టీచ్ చేసేది. దానిలో కూడా వెళ్ళేసేసి మీ ప్రొఫైల్ ఒకటి ఓపెన్ చేసుకొని అక్కడ కూడా అప్లై చేయండి. ఆ తర్వాత ఇంకోటి లింగోడా డాట్ కామ్. ఈ లింగోడా డాట్ కామ్ ఏంటంటే అన్ని లాంగ్వేజెస్ ఒక థర్టీ లాంగ్వేజెస్ వరకు కవర్ చేస్తారంట వాళ్ళు. అందులో టీచ్ చేయడానికి పెట్టుకోవచ్చు అనమాట. థర్టీ లాంగ్వేజెస్ అంటే ఇంగ్లీష్ అయితేనేమి, జర్మన్, చైనీస్, స్పానిష్, అలాగే హిందీ కూడా ఉండి ఉంటుంది అందులో. హిందీ టీచ్ చేసే వాళ్ళకి కూడా అవకాశం ఉంటుంది అందులో. చూ చూడండి ఉండే ఉంటుంది. థర్టీ లాంగ్వేజెస్ అంటే మన ఇండియా అది హిందీ లాంగ్వేజ్ కూడా ఉండే ఉంటుంది. అందులో చెక్ చేసి చూడండి లోపలికి వెళ్ళి. ఇంకొకటి ఏంటంటే అండి, మీరు పెట్టేటప్పుడు మీ రెజ్యూమే ఒకవేళ అడిగితే ఏది కూడా ఫేక్ ఇన్ఫర్మేషన్, ఫేక్ ఎక్స్పీరియన్స్, ఫేక్గా మాకు ఇంగ్లీష్ వచ్చు కదా అని చెప్పేసి అని ఇంగ్లీష్లో అంటే ఇంగ్లీషు ఆ సర్టిఫికెట్స్ కానీ, ఎడ్యుకేషన్ కానీ, ఇప్పుడు బీఈడి కానీ, ఈ ఇది మాస్టర్స్ చేస్తారు కదా, అవి లేకుండా దానికి అంటే ఆ జాబ్స్కి వాళ్ళు ఏ క్వాలిఫికేషన్స్ అడుగుతున్నారో అవి మీ దగ్గర ఉన్నాయి రియల్గా ఉంటేనే పెట్టండి, లేకపోతే ఫేక్ అయితే పెట్టొద్దు. ఎందుకంటే మళ్ళీ అది మీకు ఫ్యూచర్లో మళ్ళీ ప్రాబ్లం వస్తుంది అట్లాంటివి పెడితే. కాబట్టి ఇలాంటివన్నీ ఇవన్నీ చూసుకోండి. చూసుకొని వీటి అన్నిటికీ అప్లై చేయండి. ఫస్ట్ వన్ నేను చెప్పింది ఏంటంటే Preply dot com, second one ఏంటంటే magic ears dot com, third one Q kids dot com, fourth one వచ్చి V I P kid dot com, fifth one వచ్చేసరికి లింగోడా డాట్ కామ్. కాకపోతే వీటన్నిటికీ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, రీసెర్చ్ చేసి. కాబట్టి దానిలోకి వెళ్ళి మీరు మీరు సెర్చ్ చేయండి. ఈ ఇంతవరకు ఈ వీడియోలో నేను ఇంతవరకు ఫైవ్ ప్లాట్ఫామ్స్ నేను చెప్పాను. ఇంకొక వీడియోలో ఇంకా వేరే అంటే ఇంకా ఇంకా ఉన్నాయి. అందరూ వెళ్ళి ఇవే ప్లాట్ఫామ్స్లో మీరు పెట్టారనుకోండి, అందరికీ జాబ్స్ అంటే ట్రాఫిక్ ఎక్కువైపోయింది కదా అందరూ ఒకటే దగ్గర అప్లై చేస్తే. కాబట్టి వాళ్ళు ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. కాబట్టి ఒకటే దానిలో ట్రై చేయకుండా అన్నిట్లలో చాలా వాటిలలో ట్రై డిఫరెంట్ ప్లాట్ఫామ్స్లో ట్రై చేస్తే ఎందులో ఒక దానిలోనన్నా సక్సెస్ అవుతుంది కదా. అందుకోసం అని చెప్పేసి అని వేరే వేరే ప్లాట్ఫామ్స్ కూడా నేను చెప్తాను. ఎందులో దొరికినా అది హ్యాపీనే కదా, అందుకోసం అని అనమాట. అన్నిట్లలో కూడా పెట్టుకోండి మీకు ఆ క్వాలిఫికేషన్ ఉన్నట్లయితే. సరే, మరి ఇంకేమైనా క్వశ్చన్స్, కామెంట్స్ ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్స్ చేయండి. అలాగే ఈ వీడియో ఎవరికైనా హెల్ప్ఫుల్గా ఉంటుంది అనుకుంటే ఈ వీడియోని షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ మీరు చూస్తున్నట్లయితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thanks for watching my video. ఇంకొక వీడియోలో ఇంకొక టాపిక్ తోటి నేను మళ్ళీ మీతో కలుస్తాను. అంతవరకు ఉంటాను. బాయ్.